Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్యకి చెప్పకుండా హాస్పిటల్కి అయితే రాజ్ తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. హాల్లో అందరూ కూడా ఇక సుభాష్ అలాగే ఇక ప్రకాశం ఆఫీస్ పనులు చూసుకోవటం కోసం వాళ్ళు రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతుంటే మరొక వైపు రాజ్ కావ్య కూడా హాస్పిటల్కి వెళ్ళొస్తాం అత్తయ్య అని చెప్పి అనటంతో హారతి ఇచ్చి హారతి తీసుకోమనగానే హారతి కొండెక్కిపోతుంది. అది చూసిన అపర్ణ ఒక్కసారిగా కావ్య ఇప్పుడు హాస్పిటల్కి వద్దు, తర్వాత వెళ్దు గాని నాకెందుకో భయమేస్తుందమ్మా, ఇలా హారతి కొండెక్కటం కరెక్ట్ కాదు కదా అనగానే అయ్యో అత్తయ్య అది ఎదురుగాలికి అలా అయింది, అయినా మీరు ఇలాంటి విషయాల్లో నమ్ముతారా, దేవుడు ఎప్పుడూ కూడా చెడ్డవాడు కాదు అని చెప్పి కావ్య చెప్పడంతో అందరూ కూడా అవును కావ్య అలాగే రాజ్ హాస్పిటల్కి వెళ్ళి క్షేమంగా రండి అని చెప్పి అందరూ కూడా అనడంతో కావ్య రాజ్ అయితే హాస్పిటల్కి బయలుదేరిపోతారు. ఇక వాళ్ళు అటు వెళ్ళడంతో అప్పుకి ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా కళ్యాణ్ని ఇక రూములోకి పిలిచి డోరు వేసి మరీ నిలదీస్తుంది. ఏమైంది కూచి, అసలు ఏం జరుగుతుంది? ఈ విషయం మీ అన్నయ్య ద్వారా మా బావ ద్వారా అక్కకి తెలిసిందా లేదా? అసలు అక్కకి ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు, ఎందు కారణం చేత తీసుకెళ్తున్నారు అన్న విషయం ఏమీ చెప్పకుండా అలా హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఏంటి కూచి? అక్కడ ఖచ్చితంగా అక్క గొడవ చేస్తుంది, అక్క కడుపులో ఉన్న బిడ్డ కోసం ఎంతటికైనా వెళ్తుంది, ఇది కరెక్ట్ కాదు, అక్కకి ఇంట్లో ఉన్నప్పుడే చెప్పాలి, హాస్పిటల్లో చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కూచి అనగానే అయ్యో పొట్టి నేను కూడా అదే మాట చెప్పాను, కానీ అన్నయ్య నా మాట వినలేదు, హాస్పిటల్కి వెళ్ళినాక డాక్టర్ చేత చెప్పిద్దాం, అలాగే ఇక వీలుంటే అక్కడికక్కడే అబార్షన్ కూడా అయ్యేలాగా ప్లాన్ చేస్తాము, నువ్వు ఈ విషయం నేను చెప్పే వరకు చెప్పొద్దు అని చెప్పి నా మీద ఇక మాట తీసుకున్నాడు. ఏం చేయమంటావు పొట్టి, నా మనసంతా ఒక రకంగా ఉంది అనగానే ఇక ఇద్దరూ కూడా బాధపడతారు. ఇద్దరి మాటలు ఇక ఒకరి మనసులో ఒకరు ఇక బాధపడుతూ ఈరోజు అక్క విషయంలో ఏం జరుగుతుందో ఏమో భయం వేస్తుంది కూచి అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక మరొక వైపు కావ్యం తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిన రాజ్ లోపలికి రాకుండా బయటే ఉండమని చెప్తాడు. ఇక బయటే ఉండాలి అని చెప్పి నేను ఏం చేసినా నన్ను వదిలి వెళ్ళిపోకూడదు అని చెప్పి మాట తీసుకొని మరి రాజ్ అయితే ఇక హాస్పిటల్లో డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఇక మా ఆవిడ కళావతి బయట ఉంది, తనకి ఈ విషయం తెలియకుండా తీసుకొని వచ్చాను, మీరే ఏదో రకంగా చేసి తన కడుపులో ఉన్న బిడ్డని ఇక అబార్షన్ చెయ్యండి అని చెప్పి ఏడ్చుకుంటూ అడుగుతాడు.
అదేంటి రాజు గారు, మీరు పేషెంట్ని ఇక హాస్పిటల్కి తెచ్చే ముందే ప్రిపేర్ చేసి తీసుకురాలేదా? తనకు ఒకవేళ ఈ విషయం చెప్పకుండా చేశామంటే చాలా ప్రమాదం, మీరు ఏదైనా కూడా కరెక్ట్గా చెప్పాలి కదా అని చెప్పి అనటంతోనే ఒక్కసారిగా కావ్య లోపలికి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఇక పాపని అబార్షన్ చేయమని చెప్పే మాటలు విని ఇక నివ్వెరపోయి ఒకవైపు ఏడుస్తూ మరొక వైపు షాక్ అయిపోతూ ఉంటుంది కావ్య. ఇక కావ్య అలా ఉండిపోవటం చూసిన డాక్టర్ కూడా ఇక ఏమనాలో అర్థం కాక, కళావతి గారంటే మీరే కదా, సారీ కావ్య లోపలికి రండి అనగానే, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ, నేను విన్నది కరెక్టేనా, ఏమండి మీకేమైంది, మన బిడ్డ మన బిడ్డ అని చెప్పి నిన్నటి వరకు అన్న మనిషి ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ డాక్టర్తో ఏం చెప్తున్నారు అనగానే, అయ్యో కళావతి నా మాట విను, నేను నేను చెప్పేది విను అనగానే, ఏం చెప్తారు ఏం వినాలి, అసలు మీరు ఏమనుకుంటున్నారు, నాకు ఇక్కడికి టెస్ట్లు అని చెప్పి ఏకంగా అబార్షన్ ప్లాన్ చేస్తారా అసలు మిమ్మల్ని అని చెప్పి ఇక గట్టిగా అరుస్తుంది. ఇక డాక్టర్ ఒక్కసారిగా, అయ్యో అయ్యో కావ్య, రాజ్ గారిని అపార్థం చేసుకోవద్దు, అబార్షన్ కావాలని చేయించట్లేదు, మీ గర్భసంచి చాలా వీక్గా ఉంది, దానివల్ల మీరు నైన్ మంత్స్ వరకు క్యారీ చేయలేరు, అందువల్ల మీకు ఖచ్చితంగా ఆ రకంగా క్యారీ చేస్తే మీ ప్రాణానికే ప్రమాదం, ఈ విషయం మీకు చెప్పలేదు, అక్కడ వరకు ఓకే, కానీ పాపం మీ ఆయన రాజ్ గారు చాలా బాధపడ్డారు, ఈ విషయంలో నాకు చాలా గట్టిగా అడిగారు, తల్లి బిడ్డలిద్దరికీ ప్రమాదం లేకుండా మీరు చెయ్యలేరా అని. కానీ ఈ విషయంలో ఇలాంటి కేసుల్లో తల్లి ప్రాణాలకి గండం కలుగుతుంది, ఒకవేళ ఇది కాదు కూడదని ఉంచుకుంటే తల్లి ప్రాణాలు రెండూ పోతాయి కావ్య, అందుకే ఈ విషయం మీకు డిస్కషన్ చేసే తీసుకురమ్మన్నాను, కానీ మీరు లోపల బాధపడుతూ ఈ విషయంలో సగం క్లారిటీ లేకుండా మీరు ఏమనుకుంటారా ఏమోనని మీ హస్బెండ్ ఇక్కడికి తీసుకుని వచ్చారు. నిజానికి ఇంకా ఎక్కువ రోజులు కూడా టైం లేదు, ఈ టైంలో అబార్షన్ చేసి తీసేస్తే మీకేమీ ప్రమాదం ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మీరు డాక్టరేనా, అసలు డాక్టర్గా మీరు ఇంత పెద్ద చదువు చదివి ఇదేనా మీ జ్ఞానం, నా కడుపులో ఉన్న బిడ్డ నా ప్రాణాలు తీస్తుందా, అసలు మీరు ఏం చదువుకున్నారు అనగానే ఇక రాజు ఒక్కసారిగా కళావతి అనగానే, చాలు ఆపండి, ఇప్పటి వరకు మీరు ఏది చెప్పినా నమ్మాను, మీ మీద చాలా ప్రేమ పెంచుకున్నాను, మీరు ఏ రకంగా నన్ను బాధ పెట్టినా ఆ బాధని సంతోషంగా స్వీకరించాను, కానీ ఈరోజు నాకు తెలియకుండా ఇంత మోసం చేసి హాస్పిటల్కి తీసుకుని వచ్చారు.
ఏమన్నారు డాక్టర్? నా నా గర్భసంచి వీక్గా ఉందా? అందువల్ల నేను నా బిడ్డని నేను మొయ్యలేనా? ఏం చదువులు చదువుకున్నారో నాకు అర్థం కావట్లేదు. నా బిడ్డని నేను మోస్తాను. నా బిడ్డని నేను చూసే వరకు నేను ఎక్కడికి వెళ్ళిపోను. మీరన్నట్టుగా ఒకవేళ బిడ్డ కంటే నేను చచ్చిపోతాననుకుంటే చావుకైనా సిద్ధపడతాను, కానీ బిడ్డని మాత్రం బలవంతంగా చంపను. నా ప్రాణం కోసం మరొక ప్రాణాన్ని తీయమంటావా? అయినా అసలు ఈ విషయంలో మీరెందుకు ఈ రకంగా ఆలోచించారో నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో కళావతి, నాకు నువ్వంటే ప్రేమ, నువ్వు లేకపోతే నేను ఉండలేను, అలా అని బిడ్డలు లేకపోయినా ఉండలేను. కానీ నీకంటూ మరో జన్మ అని చెప్పినాక కూడా నేను ఇంకా పోలిష్గా కళ్ళు తెరవని పసిబిడ్డ గురించి ఆలోచించి నీ ప్రాణాలు తీయలేను కళావతి. నా మాట నమ్మి నా మాట విని మొండిగా వేయి మొండి మాటలు మాట్లాడకుండా అబార్షన్కి ఇక నువ్వు కూర్చోవలసిందే. డాక్టర్, మీరు తనకి ఏదైనా టెస్టులు చేసి మీరు చేయాల్సింది చెయ్యండి, నాకు నా భార్య ముఖ్యం అనగానే చాలా గట్టిగా అరుస్తుంది కావ్య. ఏమనుకుంటున్నారు అసలు? ఒక పాపని జన్మనివ్వడం అంటే ఏమనుకుంటున్నారు? మీ ఇష్టానికి అబార్షన్ చేయమంటున్నారు. ఇప్పటి వరకు మీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, అంతకు మించి గౌరవం ఉంది. కానీ ఈరోజే ఫస్ట్ టైం నాకు మీరంటే అస్సలు నచ్చట్లేదు. మీరు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారని నిన్ననే చాలా చాలా సంతోషపడ్డాను. నా కడుపులో ఉన్న బిడ్డ గురించి మీరు ఈ రకంగా నటించి ఇక్కడికి తెస్తారని అస్సలు ఊహించలేదు. ఏ తల్లి పర్మిషన్ లేకుండా ఏ డాక్టరు అబార్షన్ చేయలేదు. అది గుర్తుపెట్టుకొని మసులుకోండి. ఇక నుంచి నేను మీతో పాటు కలిసి ఉండను. నా బిడ్డ ప్రాణాలే నాకు ముఖ్యం. నా బిడ్డ డెలివరీ అయినాక మీకే అర్థమవుతుంది. నేను నా బిడ్డకి జన్మనిచ్చే వరకు నేను మీ ఇంట్లో కూడా ఉండను. నన్ను నమ్మించి అబద్ధాలు చెప్పి ఇక్కడికి తీసుకొని వస్తారా అని చెప్పి కావ్య చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి కళావతి అని చెప్పి రాజ్ వెళ్తూ ఉన్నా కూడా ఇక కావ్య అయితే పట్టించుకోదు. రాజ్ వెళ్ళే లోపలే ఇక వెంటనే కూడా అక్కడి నుంచి కారు ఎక్కి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన కావ్యని చూసి రాజ్ ఒక్కసారిగా ఏం చెయ్యాలిరా భగవంతుడా, ఏంటి నాకు ఈ అగ్ని పరీక్ష? నా భార్య కళావతి ప్రాణాల కోసం నేను తనకి అబద్ధం చెప్పి ఇక్కడ వరకు తెచ్చాను. ఇప్పుడు నాకంటే ముందు నా జీవితంలోంచి వెళ్ళిపోయిందా అని చెప్పి ఏడుస్తూ రాజ్ అనుకుంటాడు. ఇంతలోనే అప్పు కళ్యాణ్ అయితే అక్కడికి వస్తారు. అన్నయ్య వదినేది వదినేదన్నయ్య అభాషణ అయిపోయింది అనగానే, లేదురా కళ్యాణ్, ముందుగానే ఈ విషయం చెప్పుంటే బాగుండేదేమో, కానీ ఇప్పుడు మీ వదిన దృష్టిలో నేను ఒక మోసకారిని, ఒక పసిపాపాలు ఒక పసిపాప ప్రాణం తీసే హంతకుడిరా. నన్ను చూసి అసహించుకొని వెళ్ళిపోయింది. తను నా జీవితంలోకి వచ్చిన కొత్తల్లో తను నేను ఎంత దూరం పెట్టినా సహించింది, భరించింది. నేను గతం మర్చిపోయి యామిని వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నన్ను తను క్షమించింది. కానీ ఇప్పుడు తన గర్భంలో ఉన్న బిడ్డని కూడా నేను హతమారుస్తున్నానన్నట్టుగా హంతకుళ్లాగా చూసి వెళ్ళిపోయింది. నా కళావతి నాకు కావాలి, నా కళావతి నాకు కావాలి అని చెప్పి ఇక ఏడ్చేస్తాడు రాజు అయితే. ఇక వెంటనే అప్పు, బావా నువ్వు బాధపడద్దు, అక్కకి మీరంటే చాలా ఇష్టం, అంతెందుకు మీరంటే పంచప్రాణాలు, అలాంటిది మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తుంది, ఖచ్చితంగా ఇంటికే వస్తుంది, పదండి ఇంటికి వెళ్ళి అందరితో చెప్పి ఈ విషయం నచ్చ చెప్పి అక్కని ఇక అన్ని రకాలుగా ఒప్పించి అబార్షన్ చేయించేద్దాం. అక్క కూడా ఈ రకంగా గొడవ చేయడంలో మనం ఊహించాం కదా, అక్క చాలా సెన్సిటివ్, ఈ విషయంలో అక్క ఒప్పుకుంటుందని మీరు ఎలా అనుకున్నారు? అందరి ముందు చెప్పి తనకు నచ్చ చెప్పాల్సింది పోయి ఈ విషయం చెప్పకుండా హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడే అనుకున్నాను. ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా కరెక్ట్ కాదు ఇది, ఇంటికి పదండి అని చెప్పి ఇక కళ్యాణ్ అనటంతో అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ఇంటికైతే వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళినప్పటికీ ఇంట్లో అందరూ కూడా చాలా హడావుడిగా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవైపు ఇందిరాదేవి సీతారామయ్య అయితే త్వరలోనే నాకు ముది మనవడో మనవరాలో ఇవ్వబోతున్నారు. ఇటు కళ్యాణ్కి ఇటు రాజ్కి పిల్లలు పుట్టి ఇల్లంతా కూడా తిరుగుతున్నట్టుగా ఇక నాకు ఏవేవో కలలు కూడా వస్తున్నాయి చిట్టి అనగానే, అయ్యయ్యో ఏకంగా పుట్టేసి తిరిగేసినట్టే కలలు గనేస్తున్నారా అనగానే, ఇక నాకు మనవడు స్వరాజ్ ఉన్నాడు కదా, వాడితో పాటు వీళ్ళు కూడా చక్కగా ఆడుకుంటూ ఇల్లంతా కలకలలాడుతూ ఉన్నట్టుగా నాకు అనిపిస్తోంది అని చెప్పి ఇక సంతోషపడుతూ ఉంటాడు పెద్దాయన. మరొక వైపు రుద్రాణి, అవునవును ఎంతసేపు రేవతి కొడుకు స్వరాజు ఇంకా పుట్టకుండానే పిల్లలు వీళ్ళందరూ కూడా తిరుగుతూ సంతోషపడుతున్నారా, నా కొడుకుని నన్ను మాత్రం దూరం చేస్తారా? ఈరోజు ఆ రాజ్ కావ్య వెళ్ళింది టెస్టులకు, ఇక అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి తెగ మురిసిపోతూ శ్రీమంతాలకి ముహూర్తాలు పెట్టేస్తారు. ఇక జీవితాంతం నేను ఈ రకంగా బాధపడ్డమేనా అని చెప్పి ఇక అలానే ఆవేశంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక రాజ్ కళ్యాణ్ అప్పు వస్తారు. రావడం రావడంతో కళావతి కళావతి ఏది మమ్మీ అనగానే, ఏంట్రా కళావతి ఏంటి రాలేదా నీతో కావ్య అనగానే, అంటే ఇంటికి రాలేదా అనగానే, అదేంట్రా నీతో పాటు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కళావతి లేదా ఇంటికి రాలేదా అంటావేంటి, ఇంతకీ కావ్యకేమైంది అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అది అది మమ్మీ అనగానే ఇక కళ్యాణ్ అయితే తలదించుకొని చూస్తూ ఉంటాడు. ఒరే కళ్యాణ్, నిన్నేరా అడిగేది, కావ్య ఏది? హాస్పిటల్ కని వెళ్ళి ఇంటికి వచ్చినా ఇంటికి రాకుండా కావ్య ఏదని వెతుక్కుంటూ ఆ కంగారు పడుతున్నారు, ఇంతకీ కావ్యకేమైందిరా అప్పు, కావ్యకేమైంది అని చెప్పి అడుగుతుంది ఇక అపర్ణ అయితే.
ముగ్గురు కూడా ఇక ఏదో తప్పు చేసిన మనుషుల్లాగా నుంచొని చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా రుద్రాణి అయితే, ఏమైంది కొంపతీసి కావ్యకి ఏమన్నా జరిగిందా? హా, ఏం జరిగినా నాకు మాత్రం హ్యాపీ అని చెప్పి, ఏంటి ఆ రకంగా గొంతు చించుకొని వదిన అడుగుతుంటే కావ్య ఏదంటే సమాధానం చెప్పరేంటి రాజ్? కళ్యాణ్, రాజ్, ఓయ్ అప్పు, అసలు మీ అక్కేది, ఎక్కడికి వెళ్ళింది అనగానే ఇక స్వప్న వచ్చి, మీరు నోరు మూసుకుంటారా? ఏంటి అప్పు, కావ్య ఏది? కావ్య కోసం మేమందరం అడుగుతుంటే ఏమి మాట్లాడకుండా చూస్తావేంటి అనగానే ఇక అప్పుడు సమాధానం రాజు చెప్తాడు. స్వప్న, కావ్య కళావతి ఇంటికి వచ్చిందేమో అనుకున్నాను, హాస్పిటల్లో నుంచి నా మీద కోపంగా వచ్చేసింది, అందుకని ఇంటికే వచ్చిందనుకున్నాను. ఇంటికి రాలేదంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటికే వెళ్ళుండొచ్చు అనగానే, ఒరే రాజ్ ఏం జరిగింది చెప్పు అనగానే ఇక రాజ రాజు అయితే మొహం నిండా బాధతో కళ్ళ నిండా నీళ్ళతో మమ్మీ అని చెప్పి గట్టిగా ఏడ్చేస్తాడు. ఇక అప్పుడే సుభాష్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. నాన్న రాజ్, ఏమైందిరా, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు, కావ్యకి ఏమైందిరా అనగానే, పెద్దమ్మ అన్నయ్య నిజానికి ఇంట్లో ఒక పెద్ద విషయాన్ని నేను అన్నయ్య అప్పు దాచాము అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు ఇంటి కుటుంబం అంతా కూడా. ఏమైంది అనగానే, కా అది వదిన వదిన ప్రెగ్నెంట్ కదా, తను నైన్ మంత్స్ వరకు ప్రెగ్నెంట్ని క్యారీ చేయకూడదంట, ఒకవేళ అలా చేస్తే వదిన ప్రాణాలకే ముప్పంట. అందుకని అన్నయ్య పాపం ఈ విషయం తెలిసినప్పటి నుంచి మనిషి మనిషిలా లేడు. చాలామంది డాక్టర్ని కలిశారు, కానీ ఓ ఏ ఒక్క డాక్టర్ కూడా ప్రాణానికి ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటున్నారు తప్పించి బిడ్డ ప్రాణాలని కానీ తల్లి ప్రాణాలను కానీ ఇక బతికించడం బతికించలేమని చెప్పారు. ఈ విషయంలోనే వదినకి తెలిస్తే వదిన ఏమంటుందా, గొడవ చేస్తుందా అని చెప్పి అన్నయ్య ఏమీ చెప్పకుండా అబార్షన్కి తీసుకుని వెళ్ళాడు అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు కుటుంబం. ఆ విషయం అక్కడ తెలిసిన వదినకి ఏం జరిగిందో ఏమో, అన్నయ్య మీద బాగా కోప్పడి నేను అబార్షన్ చేయించుకోను, నా బిడ్డకి జన్మనిస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక్కడికే వచ్చిందని అనుకున్నాం, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని ఊహించలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. రాజుని చూసి అందరూ కూడా బాధపడతారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, ఒరే మనవడా, ఏంట్రా నీ గుండెల్లో ఇంత అగ్నిగుండం దాచుకొని ఈ రకంగా మాతో ఉంటున్నావా? నువ్వు తండ్రిని ఎప్పుడూ ఎదిరించలేదు, అలాంటిది సుభాష్నే నువ్వు గట్టి గట్టిగా అరిచినప్పుడు నీలో ఏదో అగ్నిగుండం దాక్కుందని అనుకున్నాను, కానీ మీరు ఎవరూ బయటపడలేదు. ఇప్పుడు ఈ ఇంటి మనవరాలు ఏకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
కావ్య మనసు చాలా సున్నితం. తను ఎన్ని బాధలు అనుభవించినా ఇల్లు గడప దాటలేదు. కానీ ఈరోజు ఇక్కడికి రాకుండా వాళ్ళింటికే వెళ్ళిందంటే తన మనసు ఏ రకంగా బాధపడుతుందో. కానీ ఎన్ని బాధలు పడినా ఈ ఇంటికి వారసుడు లేకపోయినా పర్వాలేదు, కావ్య ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేకుండా చూడాలిరా. ఒరే మనవడా, వెళ్ళి కావ్యని తీసుకొని ఏదో రకంగా తనకి నచ్చజెప్పి ఇంటికి తీసుకురా. ఇంట్లో మేమందరము కూడా కావ్యకి నచ్చజెప్పి కడుపులో ఉన్న బిడ్డని ఇక తీసేయమని చెప్తాము. ఈ ఇంటికి వారసుడు వస్తాడని ఇప్పుడేరా నువ్వు నేను మీ తాతయ్య సంబరపడిపోయాం. అంతలోనే అంతలోనే మా ఆనందాన్ని తీసేసుకున్నాడు రా భగవంతుడు. అసలు ఇంతకీ ఆ పిచ్చిది ఇంటికి వచ్చింది అనుకుని మీరనుకున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిందో ఇంకా ఎక్కడికి వెళ్ళిందో ఒకసారి ఫోన్ చేయమ్మా స్వప్న అప్పు అనగానే ఇక వెంటనే కావ్యకి రాజ్ ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ కావ్య అయితే ఫోన్ ఎత్తదు. ఇక వెంటనే కూడా అప్పు ఫోన్ చేస్తుంది ఇక కనకానికి. కనకం వెంటనే కూడా ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా అప్పు అక్క గురించే కదా, అక్క ఇంటికి వచ్చింది, కానీ ఏమి అడుగుతున్నా సమాధానం చెప్పట్లేదు, ఏమైంది అని ఇన్ని ఎన్నిసార్లు అడిగాను కానీ సమాధానం లేదు. ఏమోనమ్మా నాకెందుకో భయం వేస్తుంది, ఏం జరిగిందో చెప్పవే అప్పు అనగానే, అది అమ్మా అనగానే ఒక్క ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్ తీసుకొని నేను వస్తున్నానండి అని చెప్పి రాజ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఒక్కసారిగా కనకమైతే కావ్యకి, కావ్య ఏమైందే, కడుపుతో ఉండి ఈ రకంగా చెప్ప పెట్టకుండా ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నావు తప్ప ఒక్క మాట కూడా చెప్పట్లేదు, అసలు జరిగిందేంటో చెప్పవే అనగానే, ఏం చెప్పమంటావమ్మా, నువ్వు నాకు ముసుగు వేసి ఆయనకిచ్చి పెళ్లి చేశావు, అక్కడ వరకు ఇక నీ పని అయిపోయింది, ఇక తర్వాత నుంచి ఏది చెయ్యాలన్నా ఏది అనుభవించాలన్నా నేనే కదా. కానీ ఆ భగవంతుడు నా నుదుటిన ఇంత ఘోరంగా రాస్తాడని ఊహించలేదు. కడుపుతో ఉన్నానని ఆనందంగా ఇన్ని రోజులు చాలా ఆనందపడిపోతూ ఇన్ని రోజులకి నా బాధలన్నీ తీరిపోయాయి, నా కడుపులో ఇద్దరు కమల పిల్లల్ని పుట్టిస్తున్నాడు ఆ భగవంతుడు, నాకు ఇంక ఏం తక్కువ అని చెప్పి మురిసిపోయాను. కానీ మీ అల్లుడు గారు నా గురించి ఏకంగా నా కడుపులో ఉన్న బిడ్డల్ని కరిగించాలని చూశారు, అది కూడా నాకు తెలియకుండా అనగానే ఒక్క క్షణం కనకం ఆగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే, అల్లుడు గారు నీ కడుపులో ఉన్న బిడ్డల్ని తీసిద్దాలని చూశారా, అసలు ఏం మాట్లాడుతున్నావే అనగానే ఇక ఒక్కసారిగా రాజు వస్తాడు.
కళావతి, నువ్వు నా గురించి ఏం అర్థం చేసుకున్నావు? నీ బిడ్డ నీ బిడ్డ అంటున్నావు కానీ నా బిడ్డలు కాదా? వాళ్ళు నా బిడ్డలు కాదా? మన ఇద్దరికీ కలిసి పుట్టిన బిడ్డలే కదా. నీకెంత హక్కు ఉంటుందో తండ్రిగా నాకు అంతే హక్కు ఉంటుంది. ఆ బిడ్డలకు ఆ బిడ్డలకి నీవు జన్మనిస్తే నీ ప్రాణానికే ముప్పని డాక్టర్లు ఒక్కొక్క డాక్టరు ఇక బల్ల గుద్ది మరీ నాకు చెప్పారు. అందుకే నీకు అబార్షన్ చేయించాలనుకున్నా. ఒక భర్తగా నిన్ను ప్రేమించాను కాబట్టి, నీ గురించి ఆలోచించాను కాబట్టి నా బిడ్డల్ని కూడా వదులుకున్నాను. ఇదే నన్ను అర్థం చేసుకుంది చెప్పు అనగానే ఇక ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. బాబు ఏం మాట్లాడుతున్నావు బాబు అనగానే జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, కావ్య ఏంటే ఏంటే నువ్వు చేసేది? ఎప్పుడో కళ్ళు తెరవని పసి పసిపిల్లల గురించి నీ ప్రాణాల్ని పణంగా పెట్టుకుంటావా? నీకేమన్నా పిచ్చా? నీకు ఖచ్చితంగా ఆ తర్వాత పిల్లలు పుడతారు. నువ్వు ఆ తర్వాత పిల్లల్ని కని ఆనందంగా ఉందు గాని ముందు అల్లుడు గారు చెప్పినట్టుగా అబార్షన్ చేయించుకోమ్మా. ఏ తల్లి ఏ పిల్లలకి చెప్పని మాటలు నీకు చెప్తున్నాను, కానీ నీ ప్రాణాలు ముఖ్యం కదా తల్లి అనగానే, చాలమ్మా చాలు, నువ్వు కూడా నమ్మేశావా? నేను హెల్తీగా ఉన్నానమ్మా, నాకు కడుపులో ఉండి నా బిడ్డలు నాకు ఏమీ బాధం కాదు. ఈ డాక్టర్లు ఇవన్నీ కూడా ఫేక్. నేను నా కడుపులో ఉన్న బిడ్డల్ని నేను చంపుకోలేను. నేను గనక ఇప్పుడు గనక అబార్షన్కి వెళ్తే నేను శాశ్వతంగా బిడ్డల్ని కనలేనమ్మా. వాళ్ళు నా గర్భసంచి కూడా తీసేస్తే తప్ప నాకు ఏమి ఎఫెక్ట్ కాదని ఆయన చెప్పారు. ఏమండి నిజమా కాదా చెప్పండి అనగానే ఇక రాజ్ అలానే ఉండిపోతాడు. ఏంటి బాబు అనగానే, అవునండి ఈ జన్మకి మాకు పిల్లలు లేరనుకుంటాం. ఇక గర్భసంచి వీక్గా ఉండటం వల్ల తన గర్భసంచి కూడా తీసేస్తారు. కానీ నాకు మాత్రం కళావతి కావాలి. కళావతి నా పక్కన ఉంటే నాకు ఎవరు అవసరం లేదు అని చెప్పి చాలా దిగులుగా చెప్తాడు రాజైతే. ఆ మాటలు విన్న కనకం ఏడ్చేస్తుంది. ఏంటి భగవంతుడా ఇదంతా ఇదంతా నువ్వేనా? ఇదేనా నువ్వు చేసేది? నా కావ్య కూతురు ఏం పాపం చేసిందని తనకి ఎప్పుడూ బాధలు పెడుతూనే ఉంటావా? తన ప్రాణానికి ప్రాణంగా ఇక కడుపులో ఉన్న బిడ్డల మీద మమకారం పెంచుకున్న తల్లి ఈరోజు ఏకంగా పిల్లలు లేకుండా ఏకంగా గర్భసంచితో సహా తీసేసే అంత పాపం ఏం చేసింది నా కూతురు అని చెప్పి ఇక ఏడ్చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబం కూడా కారు వేసుకుని కావ్య వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఏ ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ ఇక వచ్చి, కావ్య నువ్వు పా నువ్వు ఇంటి కోడలివే కాదు, మా అందరి వెలుగు కూడా. నువ్వు ఈ రకంగా అబార్షన్ చేయించుకోనని చెప్పి బలవంతంగా బిడ్డల్ని మోస్తానంటే నీ ప్రాణానికి గండమని డాక్టర్ చెప్పినా కూడా నువ్వు ఈ పని చేయడం కరెక్ట్ కాదమ్మా. జీవితాంతం నా కొడుకు బిడ్డలు లేకుండానే ఉంటాడు కానీ నువ్వు లేకుండా మేమెవరూ ఉండలేము. నా మాట విని పద అబార్షన్ చేయించుకుందో గానీ అని చెప్పి అపర్ణ ఏడుస్తూ అడుగుతుంది. అత్తయ్య, ఈ విషయంలో నేను ఆయన మాట వినలేదు, మీ మాట కూడా వినను. నాకు ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డలే నాకు కావాలి. వాళ్ళు క్షేమంగా బ్రతకాలి. అంతకు మించి నాకు ఎవరు అవసరం లేదు. దయచేసి మీరందరూ వెళ్ళిపోండి. నా బిడ్డల్ని నా కడుపులో శాశ్వతంగా భద్రంగా నేను కనే వరకు మీరెవరూ కూడా నా దగ్గరకు రాకండి. దయచేసి నేను ఇలా మాట్లాడుతున్నానని మీరెవరు అనుకోకండి. నాకు ఉన్న సిచ్యువేషన్లో నా బిడ్డలే నాకు కావాలి, నాకు ముఖ్యం కూడా అని చెప్పి ఇక కావ్య అయితే ఎదురు తిరుగుతుంది. కావ్యని చూసి, కావ్య మాటలను చూసి ఎవ్వరూ మాట్లాడలేరు. మొత్తానికైతే ఇక కావ్య దుగ్గిరాల కుటుంబాన్ని వదిలేసి ఇక పుట్టింట్లోనే కడుపుతో ఉంటుంది. రాజ్ ఇక కావ్య అబార్షన్ చేయించుకోకుండా ఇక కడుపుతోని కంటిన్యూ చేసేసరికి రాజ్ కూడా పిచ్చివాళ్లాగా ఇక ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఈ విధంగానే కావ్యరాజ్ దూరం అయ్యి కొన్ని రోజులు ఆ రకంగానే ఇక గడిచిపోతాయి. ఎప్పటికప్పుడు టెన్షన్తో కావ్య ఏమైపోతుందా అని చెప్పి భయపడుతూ ఇక రాజు అయితే మందుకు బానిస అయిపోతూ నా కళావతి లేని మరుక్షణం నేను కూడా ఇక చనిపోతాను అని చెప్పి ఏడుస్తూ ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క గంట ఒక్కొక్క మూడు ఒక్కొక్క క్షణాన్ని ఇక భరించలేకపోతూ ఉంటాడు. మరొక వైపు కావ్య ఇక మొత్తానికైతే తొమ్మిది నెలలు రానే వస్తాయి. ఇక అప్పుడు కరెక్ట్గా ఇక నొప్పులు వస్తాయి. నొప్పులు రావటంతో కావ్య ఒక రకంగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగానే దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా వెళ్తారు. ఇక ఇద్దరి పిల్లలకి జన్మనిచ్చి కావ్య ఇక కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే పిల్లలిద్దరూ కూడా ఇక జన్మని ఇచ్చిన తర్వాత తల్లి ఇక కావ్య అయితే కోమాలోకి వెళ్ళిపోవటంతో రాజ్కి పిల్లలంటే చాలా కోపం ఎక్కువైపోతుంది. ఈ బిడ్డల కోసం నా భార్య దూరం వెళ్ళిపోయింది, నా భార్య నాకు కావాలి, అప్పటి వరకు నాకు ఈ పిల్లలు వద్దు అని చెప్పి పిచ్చివాళ్లాగా మారిపోతాడు రాజ్. ఇక అప్పటి వరకు ఇంట్లో అందరూ ఎంతో ఆనందంగా ఉన్న కుటుంబం కావ్య కోమాలోకి వెళ్ళిపోవటంతో ఇంట్లో అందరూ చాలా బాధపడతారు. ఇక అప్పుడే కరెక్ట్గా అసలైన ఒక గుండె పగిలే విషయాన్నైతే తెలుసుకుంటాడు రాజ్. ఇక ఒక్కసారిగా ఇక యామిని ఇక ఎంటర్ అవుతుంది. ఇక డాక్టర్తో యామిని మాట్లాడుతూ, సబాష్, నేను చెప్పమన్నట్టుగానే చేసావు, కానీ నువ్వు తన ప్రాణాలు పోయేలాగా చేయమన్నాను, కానీ నువ్వు సక్సెస్ అవ్వలేదు. అసలు నువ్వు ఏ రకంగా నువ్వు నా దగ్గర డబ్బు తీసుకొని ఈ రకంగా చేస్తావు? నీకేం చెప్పాను? పిల్లలు పుట్టకముందే అబార్షన్ చెయ్యాలని చెప్పాను కదా అనగానే, లేదు నేను అన్నీ కూడా చెప్పాను, రాంగ్ రిపోర్ట్స్ ఇచ్చి రాజ్ని మోసం చేశాను, కానీ ఆ కావ్య మొండిది ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా తను కడుపుతో ఉండి పిల్లల్ని కనే వరకు ఇక ఆ రకంగానే మొండిగా ఉంది. ఇక లాస్ట్ మినిట్లో నొప్పులని నా హాస్పిటల్కే తీసుకొని వచ్చేలాగా ప్లాన్ చేశాను. ఇక హాస్పిటల్కి రాగానే నేను నొప్పులు స్టార్ట్ అయిన వెంటనే తను కోమాలోకి వెళ్ళిపోయేలాంటి ఇంజెక్షన్ ఇచ్చాను అని చెప్పి అనడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అంటే ఇప్పటి వరకు కావ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదన్నమాట. ఈ యామిని ఈ డాక్టర్ కలిసి నా కళావతిని ఇంత క్షోభ పెట్టారా? చివరాఖరికి నన్ను నా కళావతిని వేరు చేయాలని ఇంతగా చేశారా? వీళ్ళని ఇలా కాదు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే, అవును నువ్వు చెప్పింది కరెక్ట్గానే చేసావు, కానీ తనకి ఎప్పుడైనా మెలకు వచ్చి తను నార్మల్ స్థితికి వస్తే అప్పుడేం చేస్తాం? బిడ్డలతో హ్యాపీగా రాజ్తో పాటు సెటిల్ అయిపోతుంది. కాబట్టి ఈరోజు దాని గురించి ఏదో ఒకటి చేసే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అనగానే ఇక డాక్టర్ వెంటనే చేతిలో నుంచి సూట్ కేసు తీసుకొని, చూడండి యామిని గారు, నేను ఇచ్చింది కోమాలోకి వెళ్ళే ఇంజెక్షనే, అది ట్వంటీ ఫోర్ అవర్సే పనిచేస్తుంది. రేపు ఈ టయానికి మెలకు వస్తుంది. మెలకు రాకుండా ఇంకొక ఇంజెక్షన్ ఇస్తాను. ఆ ఇంజెక్షన్తో ఇక జీవితాంతం కోమాలోనే ఉంటుంది అని చెప్పి అనగానే, అవునా, సరే మరి నీ మాట మీద నమ్మకం ఉండి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోబోతుంటే రాజ్ ఎదురుగా చూస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం, అది రాజ్, అది కావ్య పాపం కోమాలో ఉందని, నీకు పిల్లలు పుట్టారని చూడ్డానికి వచ్చాను రాజ్, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి దగ్గరకు రాగానే చాచి చంప పగల కొడతాడు. దెబ్బకి కింద పడిపోతుంది. ఇక జుట్టు పట్టుకుని పైకి లేపి, ఒసే రాక్షసి, ఏంటే ఇంత కక్ష కట్టావు నా మీద, నా భార్య మీద? ఎందుకే నీకు ఇంత కక్ష? నిన్ను ప్రాణాలతో వదిలినందుకేనా? ఒకప్పుడు నువ్వంటే నాకు ఎంతో కొంత కొంచెంలో కొంచెం కన్సి ఉండేది. నేనంటే నువ్వు ప్రేమించావని, ఆ ప్రేమ కోసం పిచ్చిదానిలాగా నా వెంట పడ్డావని అనుకున్నాను. కానీ నీది ప్రేమ కాదు, పిచ్చి కాదు, సైకోతత్వం. నీ కళ్ళ ముందు ఎవరు బాగున్నా నువ్వు ఓర్చుకోలేవు. నా బిడ్డల్ని చంపాలని చూస్తావా, నా భార్యని చంపాలని చూస్తావా అని చెప్పి అనేసరికి డాక్టర్కి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక డాక్టర్ చంప పగల కొట్టి, ఛీ, ప్రాణాలు పోసే డాక్టర్ని చూశాను కానీ నీలాంటి ప్రాణాలు తీసే రాక్షసుల్ని చూడలేదే. ఏంటి, నా భార్యకి ఇంజెక్షన్ ఇచ్చి నా భార్యని కోమాలో శాశ్వతంగా ఉంచుతావా? ఇదే ఇంజెక్షన్ కదా నువ్వు ఇచ్చింది, ఇదే ఇంజెక్షన్ కదా అనగానే అక్కడే ఉన్న డాక్టర్ వచ్చి, అవును రాజ్, ఈ ఇంజెక్షనే కావ్యకి ఇచ్చారు, అందువల్లే కావ్య ఇక ఆ రకంగా పాపం అలానే ఉంది. తనకి నేను ఇరుగుడు ఇంజెక్షన్ ఇచ్చాను, తను నార్మల్ పొజిషన్కి వస్తుంది, వీళ్ళని మాత్రం అస్సలు విడిచిపెట్టద్దు అనగానే ఇక అప్పు వచ్చి, బావా ఇలాంటి రాక్షసుల్ని ఇక ఈ భూమి మీద ఉంచితే ఇంకా ఎంతమందిని తినేస్తారు. పదవే పద, నువ్వు డాక్టర్ వాసులా నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ డాక్టర్ సర్టిఫికెట్ని క్యాన్సిల్ చేసి నీ కటకటాల వెనకాల పెట్టకపోతే చూడు అని చెప్పి అనగానే యామిని, ఏయ్ ఏమనుకుంటున్నావు రాజ్, నేను నీ ప్రేమ కోసం ఇదంతా చేశాను, అయినా దాన్ని నువ్వు ప్రేమించలేదు, నన్ను ప్రేమించావు, నా వి నా మనస్తత్వాన్ని చూసి ప్రేమించావు, తర్వాత నన్ను వదిలేశావు, నువ్వే చేసింది రాంగ్ అనగానే చంప పగల కొడతాడు రాజ్. నేను ప్రేమించింది నా కళావతినే, కళావతిని చూసి నేను మొదటిసారి ప్రా నేను ప్రేమించాను, కానీ నాకు కూడా తెలీదు నా భార్యగా వస్తుందని. ఆ విషయం కూడా నాకు మొన్నే తెలిసింది. నీ మీద నాకు కలిగింది ఎప్పుడూ ప్రేమ కాదు, ఒక కన్సెంట్ తప్ప. చూడు యామిని, ఇది నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నా వైపు కానీ నా భార్య కళావతి వైపు కానీ నా బిడ్డల జోలికి వచ్చావంటే నీకు ఏకంగా సెల్లో కూడా ఉండడానికి లేకుండా చేసి ఆ పైకే పంపిస్తాను, ఖబర్దార్ అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇద్దరిని అరెస్ట్ చేయమంటాడు. ఇక ఇద్దరు కూడా అరెస్ట్ అవుతారు. ఇక్కడికి వస్తే కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరవడం తెరవడంతో ఇక రాజ్ కళ్ళ ముందు కనిపిస్తాడు. కళావతి అని చెప్పి కళ్ళ నిండా నీళ్ళతో కావ్య దగ్గరికి రాగానే, కళావతి నీ పోలికతోనే మనకి ఒక బుజ్జి పాపాయి పుట్టింది అని చెప్పి ఇక పాపని చూపిస్తాడు. ఇక రాజ్ ఆ రకంగా పాపని చూపించగానే ఏమండి అని చెప్పి పాపని దగ్గరకు తీసుకుంటుంది. ఇక నీకు పాపే కాదు, ఒక చిన్న బాబు కూడా పుట్టాడు, మన బాబు ఎంత బుజ్జుగా ఉన్నాడో చూడు అని చెప్పి బాబును కూడా చూపిస్తాడు రాజ్. ఇద్దరు పిల్లల్ని చూసి కావ్య మురిసిపోతుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఇక ఇద్దరు పిల్లలు పెద్ద అవ్వటం, కావ్య రాజ్ ఆ పిల్లలతో టైం స్పెండ్ చేయటం, ఇక్కడ సెల్లో యామిని ఇక బాధపడటం జరుగుతూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.